హలో అండి, పోలి పాడ్యమి పూజా విధానము, అలానే పోలి పాడ్యమి దీపాలు ఏ విధంగా వదిలేయాలి, ఏ రోజు వదిలేయాలి, ఎన్ని ఒత్తులు వెలిగించుకోవాలి, ఉపవాసం ఉండాలా, ఏ టైం నుంచి ఏ టైం వరకు వదిలేయచ్చు, అరటి డొప్పలోనే వదిలేయాలా లేకపోతే వేరే వాటిలో కూడా వదిలేసుకోవచ్చా అనే అన్ని విషయాల గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అయితే నేను కార్తీక మాసం కోసం అని చెప్పేసి కొన్ని మట్టి దీపాలు, ధూపం స్టాండ్స్ అయితే విలేజ్ డెకర్స్ అనే పేజ్ నుంచి తెప్పించుకున్నాను. ఫినిషింగ్ ఇట్లా బాగుంది, తులసి కోటకైతే బాగా ఉపయోగపడతాయి అని చెప్పేసి తీసుకున్నాను. అయితే ఈ పోలి పాడ్యమి దీపాలని ఏ రోజు వదిలేయాలి అంటే 2025 నవంబర్ 21వ తారీఖు రోజు ఈ పోలి పాడ్యమి దీపాలని వెలిగించుకోవాలి. నెల మొత్తము దీపం పెట్టిన వాళ్ళు ఆ ఒక్కరోజు దీపం పెట్టినా కూడా కార్తీక మాసం ఫలితం అనేది దక్కుతుంది. దానికోసమే ఆ రోజు తప్పకుండా నెల మొత్తం పెట్టిన వాళ్ళైనా పెట్టిన వాళ్ళైనా ఖచ్చితంగా ఆ రోజు నీటిలో దీపాలను వదిలేయడం వల్ల పోలి అనే ఆవిడ స్వర్గానికి ఏ విధంగా అయితే వెళ్ళిందో మనం కూడా అలానే స్వర్గానికి వెళ్ళడానికి ఆ దీపాలు అయితే వదిలేస్తాము. కార్తీక మాసం అయిపోయి మార్గశిర మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఆ రోజు వదిలేస్తారు. అంటే కార్తీక మాసానికి ఉద్యాపన చెప్పినట్టు అనమాట. 21వ తారీఖు శుక్రవారం అవుతుంది. శుక్రవారం రోజు కొద్దిమంది పసుపు కుంకుమని బయట ఇవ్వరు కదా, దానికోసం కొద్దిమంది శనివారం రోజు చేసుకుంటారు. మేమైతే శుక్రవారం రోజే ఇస్తాము. పోలిపాడ్యమి దీపాలు తిథి ఏ రోజు వస్తే అదే రోజు వెలిగించాలి. ఫ్రైడే వచ్చినా ట్యూస్డే వచ్చినా ఏ రోజు వచ్చినా కూడా అదే రోజు వదిలేయాలి. అయితే 365 ఒత్తులు ఎవరైతే కార్తీక మాసంలో వెలిగించలేదో వాళ్ళు ఆ రోజు వెలిగించుకోవాలి. అలానే మనం పోలిపాడ్యమి దీపాలు వదిలే ముందు పసుపు గణేష్కి దామోదరునికి పూజ చేస్తాం కదా, వాటిని ఏం చేయాలని అడుగుతున్నారు. ఆ రెండింటిని మనం అదే వాటర్లో వేసుకొని చెట్లకైతే వేయాలి. అరటి డొప్ప, కొబ్బరి చిప్ప ఏదైతే ఉంటుందో పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్లేస్లో కానీ వేయాలి. ఈ పోలిపాడ్యమి దీపాలని ఎవరైనా వదిలేయొచ్చు, ఒక ప్రెగ్నెంట్ వాళ్ళు తప్ప. ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా 5వ నెల వరకు వదిలేయొచ్చు. పోలిపాడ్యమి ఫలితం ఏంటంటే ఈ వ్రతాన్ని ఆచరిస్తే శాంతిని, దారిద్ర్య నాశనము, ఇహలోక సుఖము, పరలోక మోక్షం లభిస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరూ వదిలేస్తారు. దీపాలను వదిలేసిన తర్వాత ఇంట్లో పోలీస్ వర్గాన్ని వినిన తర్వాత అక్షంతలు నెత్తిలో వేసుకొని నమస్కారం అయితే చేసుకోవాలి. ఆ రోజు ఖచ్చితంగా పోలీస్ వర్గం అనే కథనైతే వినాలి. ఈ పోలిపాడ్యమి దీపాలు వదిలేసేటప్పుడు నువ్వు పోలమ్మని ఎలా స్వర్గానికి పంపినావో అలాగే నన్ను కూడా స్వర్గానికి తీసుకెళ్ళవమ్మా, లక్ష్మీ దామోదర, రాధా దామోదర అనాలి. అలానే గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకు ఇవ్వమ్మా అని చెప్పేసి అనాలి. కార్తీక స్నానం చేసి 31 ఒత్తులు కానీ 33 ఒత్తులు కానీ వెలిగించి పారే నీటిలో వదిలేయాలి. అలా కుదరని వాళ్ళు ఇంట్లో ప్లేట్లో వాటర్ వేసుకొని కూడా వదిలేయొచ్చు. కార్తీక మాసం నెల రోజులు దీపాన్ని వెలిగించలేని వాళ్ళు ఈ ఒక్కరోజు దీపాన్ని వెలిగిస్తే కార్తీక మాసం ఫలం మొత్తం పొందుతారు. అయితే పోలి పాడ్యం రోజు ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఉండాలనుకుంటే ఉండొచ్చు, కంపల్సరీ అయితే ఏం లేదు. నాన్ వెజ్ ఒకటి తినకుండా ఉంటే సరిపోతుంది. ఈ దీపాలను అరటి డొప్పలు లేకపోతే ఎలా వెలిగించాలి అంటే అరటి ఆకులు ఉంటే అరటి ఆకులతో డొప్పలాగా కుట్టుకొని వదిలేయచ్చు. లేదా చిన్న రాగి ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదా, అందులో పెట్టుకొని కూడా వదిలేయచ్చు. ఆరెంజ్ సంత్రాలు ఉంటాయి కదా, మధ్య కట్ చేసుకొని అందులో కూడా వెలిగించుకోవచ్చు. లేదు అంటే కొబ్బరి చిప్పలు కూడా వెలిగించుకోవచ్చు. వీటిలో ఎలా అయినా వెలిగించుకోవచ్చు, కానీ ప్లాస్టిక్లో మాత్రం వెలిగించకూడదు. ఈ పోలి పాడ్యమి వ్రతాన్ని ఆచరించడం వల్ల పితృశాంతి, దారిద్ర్యం, పరలోక మోక్షం లభిస్తాయి అంటారు.